Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఫిబ్రవరి 27, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, ఫుడ్ డెలివరీ ఆలస్యమైందని డెలివరీ బాయ్ పైన కాల్పులు జరిపాడు కువైట్కి సంబంధించిన ఒక వ్యక్తి. దీనికి సంబంధించిన వివరాలను మనం చూసుకున్నట్లయితే, ఒక కువైటీ పౌరుడు ఒక ఆర్డర్ పెట్టాడు ఆన్లైన్లో. అయితే అతను లొకేషన్ తప్పుగా ఇచ్చాడు. ఆ డెలివరీ బాయ్ అతను ఏదైతే లొకేషన్ ఇచ్చాడో ఆ లొకేషన్కి వెళ్ళాడు. కాకపోతే తప్పుగా ఉండడంతో మళ్ళీ అతను కాంటాక్ట్ చేయడంతో వేరే లొకేషన్ ఇచ్చాడు. అక్కడికి చేరుకున్నాడు. అయితే అప్పటికి ఆలస్యం ఎలాగో అవుతుంది కదా లేట్ అయిన తర్వాత. అయితే ఆలస్యం అయిందని చెప్పేసి ఆ కువైటీ పౌరుడు ఏం చేశాడు తెలిసిన, బయటకు వచ్చి ఇతని వెహికల్ దిగేలోపే ఇతని కడుపు పైన కాల్చాడు. దాంతో ఈ వ్యక్తికి ఏం చేయాలో అర్థం కాక అక్కడి నుంచి రక్తం కారుతుంటే ఆ కారును మళ్ళీ అట్లే వెనక్కి రివర్స్ వెళ్ళొచ్చి వేరే ఒక ఇండియన్ డ్రైవర్ సహకారంతో హాస్పిటల్కి వెళ్ళి అడ్మిట్ అయ్యాడు. చూడండి ఎంత దారుణం. ఆ వ్యక్తి పేరు వచ్చి లస్కన్ తిలకరన్. ఆయన వయసు వచ్చి 44 సంవత్సరాలు, శ్రీలంకకు సంబంధించినటువంటి ఆయన గత 8 సంవత్సరాలుగా కువైట్లో ఉంటున్నాడు. అయితే ఈ సంఘటన కొద్దిగా ఆలస్యంగా మనకి అందింది, ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మనకు అందడమే కాదు, వెలుగులోకి రావడం కూడా ఆలస్యమైంది. ఈ సంఘటన జరిగింది వచ్చి జనవరి 10వ తారీఖున. అయితే మనకు అందింది ఇవాళ అఫీషియల్గా. చూడండి ఎంత ఆలస్యమైందో. శ్రీలంకలో ఉన్నటువంటి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, ఆయనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒకరు వచ్చి 10 సంవత్సరాలు, ఒకరు వచ్చి 13 సంవత్సరాలు, ఇద్దరు ఆడపిల్లలు, భార్య ఉన్నారు. వీళ్ళు ఒక స్థానిక వార్తాపత్రిక అతనికి వాళ్ళు న్యూస్ ఇవ్వడం జరిగింది. దాంతో అది వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు మనకు అందింది. అయితే ఎంత దారుణమో చూడండి ఒకసారి. వార్త రావడమే లేటు, అందులోనూ ఒక డెలివరీ బాయ్ లేట్ అయ్యిందని చెప్పేసి కాల్పులు జరపడం, అందులో ఏమైనా న్యాయం ఉందా అసలు? అసలు లేట్ అవడానికి కారణం ఎవరు? అతనే కారణం. ఎందుకు? లొకేషన్ తప్పుగా ఇచ్చాడు. అయినా సరే లేట్ అయిందన్న కారణంతో కాల్చడం అనేటువంటిది ఎంత నేరమో చూడండి. అయితే ప్రస్తుతానికి కువైట్లో ఉన్నటువంటి ఆ శ్రీలంకకు సంబంధించిన వ్యక్తి నన్ను నా సొంత దేశానికి పంపించేసేయండి, నేను వెళ్ళిపోతాను, కాకపోతే నాకు న్యాయం చేయండి అని చెప్పేసి అడుగుతున్నాడు. మరి ఎవరైతే కాల్పులు జరిపారో ఆ వ్యక్తి పైన ఎలాంటి చర్యలు తీసుకుంటారో మరి చూడాలి. నేషనల్ డే హాలిడేస్ అయిపోయిన తర్వాత కువైట్కి సంబంధించిన పాఠశాలలు తిరిగి పునఃప్రారంభమయ్యాయి. అయితే ఇవాళ పాఠశాలలకి విద్యార్థులు కేవలం 15% మంది మాత్రమే హాజరైనట్లు తెలియజేస్తున్నారు. బహుశా రేపు విద్యార్థులు రావచ్చు అని చెప్పేసి భావిస్తున్నారు. అయితే ఇవాళ ఆలస్యం అవడానికి కారణం ఏంటంటే, చాలామంది హాలిడేస్ అయిపోయిన వెంటనే మరుసటి రోజే స్కూల్కి వెళ్ళడానికి చాలామంది ఇష్టపడరు. ఆ కారణం చేత తక్కువ వచ్చి ఉండొచ్చు. కాకపోతే రేపు వస్తారని చెప్పేసి భావిస్తున్నారు.
కువైట్కి సంబంధించినటువంటి ఆప్థల్మాలజిస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు, అనగా కంటి విభాగానికి సంబంధించిన డాక్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం నేషనల్ హాలిడేస్ సందర్భంగా కంటికి గాయాలైన వారి సంఖ్య 96% తగ్గిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఈ నేషనల్ డే సెలబ్రేషన్స్లో భాగంగా ఇప్పుడు ప్రస్తుతానికి కువైట్లో ఈ సంవత్సరం నుంచి ఈ వాటర్ బెలూన్స్ కానీ, వాటర్ గన్స్ కానీ, ఫోమ్ స్ప్రేలు కానీ నిషేధించారు కదా వాడడం అనేటువంటిది. సో ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత 96% కేసులు అనేటువంటి తగ్గాయంట. కంటికి డ్యామేజ్ అయ్యేటువంటి కేసులు ఏవైతే ఉంటాయో అలాంటివి తగ్గాయంట. 2023లో సుమారుగా 331 మంది కంటికి గాయాలు హాస్పిటల్కి వెళ్ళారంట. అదే ఈ సంవత్సరానికి వచ్చేటప్పుడు 2024లో కేవలం 14 మంది మాత్రమే కంటికి దెబ్బ తగిలిందని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళారంట. అంటే మామూలు దెబ్బలు కాదు, వీటి కారణంగా ఈ వాటర్ బెలూన్స్, ఫోమ్ స్ప్రేలు, వాటర్ గన్స్ ఉంటాయి కదా, వీటి కారణంగా గాయాలైన వారి సంఖ్య ఈ సంవత్సరం కేవలం 14 మంది మాత్రమే. లాస్ట్ ఇయర్ 331 మంది. సో గవర్నమెంట్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయం మంచిదే కదా. ఇలా చేయడం వల్ల భవిష్యత్తులో పర్యావరణానికి హాని ఉండదు, అలాగే ఈ విధంగా అందరూ హ్యాపీగా క్షేమంగా ఉండగలరు. ఈ విధంగా ఎప్పుడెప్పుడు ఎవరెవరు వాటర్ బెలూన్స్తో కొడతారా, మన కళ్ళు సేఫ్గా కాపాడుకోవడానికి మనం భయపడాలి. సో అలాంటి సంస్కృతి అనేటువంటిది భవిష్యత్తులో ఉండదు ఇక. సో మంచి సంస్కృతి రాబోతుంది. అలాగే కువైట్కి సంబంధించిన పౌరులు కానీ మిగతా వాళ్ళు కూడా చాలామంది దీన్ని స్వాగతిస్తున్నారు. చిన్నపిల్లలతో సహా చాలామంది స్వాగతిస్తున్నారు. కానీ కొంతమంది ఉంటారు, ఒకరిద్దరు మా హ్యాపీనెస్ పోతుంది, మళ్ళీ దీన్ని పెడితే బాగుండు అనేవాళ్ళు ఉంటారు. కానీ ఎక్కువ శాతం మంది దీన్ని అయితే కనుక సపోర్ట్ చేస్తున్నారు. ఎయిర్పోర్ట్ రోడ్లో రెండు వాహనాలు ఢీకొన్నటువంటి ఘటనలో ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోగా ఇద్దరు వ్యక్తులకి తీవ్రమైనటువంటి గాయాలయ్యాయి. ఈ సమాచారాన్ని అందుకున్నటువంటి అగ్నిమాపక శాఖ వాళ్ళు హుటాహుటిన అక్కడికి చేరుకుని ఆ ఇద్దరు వ్యక్తులకి చికిత్స కోసం అని చెప్పేసి దగ్గర ఉన్న హాస్పిటల్కి తరలించారు. అలాగే ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అక్కడ ఉన్న ట్రాఫిక్ని క్లియర్ చేశారు. సో ఏదైనప్పటికీ ఆ రెండు వాహనాలు ఎందుకు ఢీకొన్నా, ఎవరిది తప్పు ఏమిటనే గురించి ప్రస్తుతానికి ఇంకా దర్యాప్తు అయితే ఇంకా కొనసాగుతుంది. ఫ్రెండ్స్, మీకు డిస్ప్లేలో ఒక ఫోటో కనిపిస్తుంది కదా, ఆయన పేరు వచ్చి ఫిరోజ్ మర్చెంట్. ముంబై మురికివాడల్లో బాల్యం గడిపినటువంటి ఈ ఫిరోజ్ మర్చెంట్ ప్రస్తుతానికి దుబాయ్లో ఉన్నటువంటి బంగారం వ్యాపారుల్లో ప్రముఖుల్లో ఒకరు. ఇందుకే ఆయన గురించి ఇప్పుడు మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఆయనకున్నటువంటి మానవతా హృదయమే ఈరోజు మనం ఆయన గురించి చెప్పుకోవడానికి దారితీసింది. ఆయన
సుమారుగా 2.5 కోట్లు దుబాయ్ గవర్నమెంట్ చెల్లించి దుబాయ్ జైలులో మగ్గుతున్నటువంటి ప్రవాసీలు సుమారుగా 900 మందికి ఆయన విముక్తి కల్పించారు, అంటే విడుదల చేపించారు.
అలాగే ఆయన 2008లో the forgotten society అనేటువంటి పేరుతోటి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దాని ద్వారా సుమారుగా ఇప్పటి వరకు 20,000 మందిని జైలు నుంచి విడుదల చేశారు. అంటే వాళ్ళు ఏదైతే గవర్నమెంట్ కట్టాల్సి ఉంటుందో డబ్బులు, ఆ డబ్బులు అనేటువంటిది ఈయన ఆ సొసైటీ ద్వారా కట్టించి వారందరికీ విముక్తి కల్పించారు ఒక 2,000 మందికి. చూడండి ఎంతటి మానవతా హృదయం ఉంది ఆయనకి. 2008 నుంచి 20,000 మందికి ఈ విధంగా విముక్తి కల్పించారు. రీసెంట్గానే ఒక 2.5 కోట్లు చెల్లించి 900 మందిని అయితే విడుదల చేయించారంట. సో ఆ కారణం చేత మనం ఆయన గురించి చెప్పుకోవడం జరుగుతుంది. అయితే ఈయన ఉన్నదైతే కనుక ప్రస్తుతానికి దుబాయ్లో ఉంటారు.
ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య జరుగుతున్నటువంటి దాడులు ఏవైతున్నాయో అవి ఇంకా కొనసాగుతున్నాయి. గడిచిన 24 గంటల్లో సుమారు ఒక 96 మంది ప్రాణాలు కోల్పోగా ఇప్పటివరకు సుమారుగా 28,878 మంది ప్రాణాలు కోల్పోయినట్లు, అలాగే గాయపడిన వారి సంఖ్య 70,215గా ఉందని చెప్పేసి గాజాకు సంబంధించినటువంటి ఆరోగ్య శాఖ వాళ్ళు గణాంకాలు విడుదల చేశారు. మన భారతదేశానికి సంబంధించినటువంటి అంతరిక్ష పరిశోధన సంస్థ అయినటువంటి isro వాళ్ళు గగన్యాన్లో భాగంగా 2025లో మన భారతదేశానికి సంబంధించినటువంటి నలుగురు వ్యోమగాముల్ని అంతరిక్షంలోకి పంపించబోతున్నారని చెప్పేసి మనం చెప్పుకున్నాం గతంలో. అయితే ప్రస్తుతానికి మన భారతదేశానికి సంబంధించిన ప్రధానమంత్రి ఆ నలుగురు వ్యోమగాముల యొక్క పేర్లను కూడా వెలువడించారు. వీరందరూ కూడా 2025, ఈ నలుగురు కూడా 2025లో సుమారుగా 400 కిలోమీటర్ల ఎత్తులో ఉన్నటువంటి అంతరిక్షంలోకి పంపిస్తారు. దాని తర్వాత మళ్ళీ వాళ్ళు తిరిగి సముద్రంలోకి అయితే కనుక ల్యాండ్ అవ్వడం జరుగుతుంది. సో ఫస్ట్ టైం మన ఇండియా నుంచి gaganyaan ద్వారా అంతరిక్షంలోకి వ్యోమగాములు వెళ్ళబోతున్నారు 2025లో. ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే కనుక వైరల్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం బీచ్లో ఏర్పాటు చేసినటువంటి ఫ్లోటింగ్ బ్రిడ్జ్, అనగా నీళ్లపైన తేలాడేటువంటి బ్రిడ్జ్ అనమాట. దాన్ని ఓపెన్ చేశారు మొన్న. అయితే నిన్న మళ్ళీ అది తెగిపోయిందని చెప్పేసి, అంటే విడిపోయింది అని చెప్పేసి సోషల్ మీడియాలో కనుక వార్త బాగా ప్రచారం అవుతుంది. అయితే దీనిపైన అధికారులు అయితే కనుక స్పందించారు. అది విడిపోలేదు, మాక్ డ్రిల్లో భాగంగా దాన్ని కావాలని డిటాచ్ చేసి టెస్ట్ చేస్తున్నారు. యాక్చువల్లీ ఈ ఎవరైతే అక్కడికి వెళ్ళే వాళ్ళు, చూడడానికి వెళ్ళే వాళ్ళు ఉంటారో వాళ్ళకి అనుమతి 26వ తారీఖు నుంచి ఉందంట. 25న దీన్ని ఓపెన్ చేస్తారు, కానీ అనుమతి వచ్చి 26వ తేదీ నుంచి ఉంటుంది. కాబట్టి మేము ముందుగా దాన్ని టెస్ట్ చేయడం జరిగింది అంతే తప్ప దానికి సంబంధించిన సీసీటీవీ ఫోటోలను కూడా వాళ్ళు విడుదల చేశారు, ఆ వీడియోలు కూడా విడుదల చేయడం జరిగింది. అది దానంతటా అది తెగిపోలేదు, మేమే దాన్ని డిటాచ్ చేసి టెస్ట్ చేయడం జరిగిందని చెప్పేసి వాళ్ళు వారి యొక్క క్లారిటీని ఇతనికి ఇచ్చారు. ఇదిలా ఉండగా కుప్పంలో రీసెంట్గానే కృష్ణా జలాలని విడుదల చేశారు. ఫస్ట్ టైం అక్కడికి తీసుకెళ్ళడం జరిగింది. అయితే విడుదల చేసిన మరుసటి రోజే నిన్న విడుదల చేశారు. ఇవాళ అక్కడ నీళ్ళు రావడం ఆగిపోయాయంటే, అలాగే గేట్లు కూడా ఏకంగా అక్కడి నుంచి తొలగించారంట. అయితే దీనిపైన అధికారులు ఏం చెప్తారో మరి చూడాలి. ఇది ఎందుకు ఆగిపోయాయి, ఎందుకు గేట్లను తొలగించారు అనేటువంటిది చూడాలి. ఎందుకంటే ఒకసారి గేట్లు బిగించిన తర్వాత తొలగించకూడదు కదా. ప్రస్తుతానికి అక్కడ చాలామంది నిరసనలు కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎక్కడైతే నేను నీటిని విడుదల చేశారో అదే ప్లేస్ ఎండిపోయడంతో అక్కడ కూర్చొని ధర్నాలు చేస్తున్నారు. మరి ఇందులో ఉన్నటువంటి మర్మం ఏంటో మనకైతే కనుక తెలియదు. అయితే నేను చెప్పేటువంటి ఈ న్యూస్లు ఏవైతే ఉన్నాయో వీటిని మాత్రం రాజకీయ కోణంలో మాత్రం ఆలోచించకండి. జనరల్గా ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఉన్నటువంటి వీడియోలు మాత్రమే నేను మీకు చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఇండియా నుంచి కువైట్కి రావడానికి, లేదంటే kuwait నుంచి ఇండియాకి వెళ్ళడానికి ఫ్లైట్ టికెట్స్ ఏమైనా కావాలనుకుంటున్నారు అయితే కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించిన ట్రావెల్స్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ అయితే కనుక ఇస్తున్నాను. వాళ్ళు మంచి సర్వీస్ అందిస్తారు. అలాగే మీకు ఒకవేళ కువైట్లో ఉండి kuwait డబ్బులు మీ దగ్గర లేకుండా ఉండి ఇండియా డబ్బులు ఇస్తామన్నా, లేదు మీరు ఇండియాలో ఉండి ఇండియా డబ్బులు లేకపోయి kuwait డబ్బులు ఇస్తామన్నా సరే యాక్సెప్ట్ చేస్తారు. ఏదైనప్పటికీ మీకు ఫ్లైట్ టికెట్స్ అయితే కనుక మంచి రీజనబుల్ రేట్ తోటి మంచి సర్వీస్ అయితే కనుక అందిస్తారు. ఎవరికైనా టికెట్స్ కావాలనుకుంటే మీకు డిస్కౌంట్ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు.
కువైట్లో ఉన్న ప్రతి ఒక్కరూ బయోమెట్రిక్స్ జూన్ 1 లోపు తప్పనిసరిగా నమోదు చేసుకోవాలి, లేదంటే వారికి సంబంధించిన అకామాలు కానీ ఎలాంటి రెన్యూవల్ అవ్వవు అని చెప్పేసి గవర్నమెంట్ చెప్పిన తర్వాత చాలామంది దీనికి సంబంధించిన అపాయింట్మెంట్లు తీసుకోవడానికి అయితే కనుక ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇవాళ ఈ మెటా పోర్టల్ ఏదైతే ఉందో, వెబ్సైట్ ఏదైతే ఉందో అది పూర్తిగా పనిచేయలేదు. బహుశా దీనికి రీజన్ ఏమిటంటే చాలా ఎక్కువ మంది ఒకేసారి ట్రై చేయడం వల్ల, అన్ని దేశాల వాళ్ళు కువైట్లో ఉన్నారు, ప్రతి ఒక్కరూ దీనికి సంబంధించి న్యూస్ అయితే కనుక ప్రస్తుతానికి బాగా స్ప్రెడ్ అయింది. సో అందరూ ఒక్కసారిగా ట్రై చేయడం వల్ల ఆ వెబ్సైట్ అయితే కనుక పనిచేయలేదు. కాబట్టి మీరు ఎవరైనా సరే మనం ఇచ్చినటువంటి లింక్ ఏదైనా ఓపెన్ చేసి అది పని చేయలేదు, పనికిరాని లింక్ ఇచ్చారు అని మాత్రం అనుకోకండి. ప్రస్తుతానికి ఆ వెబ్సైటే ప్రస్తుతానికి తాత్కాలికంగా పనిచేయట్లేదు. బహుశా సర్వర్ బిజీ అయిపోవడం వల్ల అది ఓపెన్ అవ్వట్లేదు. కానీ త్వరలోనే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయినప్పుడు నేను మీకు తెలియజేస్తాను. అప్పుడు మీరు మీ యొక్క అపాయింట్మెంట్ ఏదైనా బుక్ చేసుకోవచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 269 రూపాయల 17 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 19 దినార్ల 500 పిలుసు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 20 దినార్ల 355 పిలుసు ఉంది. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, బకాలలో పనిచేయడానికి కొంతమంది మనుషులు కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. వీళ్ళకి 3 బకాలాలు ఉన్నాయంట, ఫాహిల్, ఖైతాన్ అలాగే మంగఫ్. ఈ బకాలలో పనిచేయడానికి సూన్ వీసా కలిగిన వాళ్ళు కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. అందులోనూ పని తెలిసినటువంటి వాళ్ళు కావాలంట. అంటే బకాలలో పనిచేసినటువంటి అనుభవం కలిగి ఉండి సూన్ వీసా కలిగిన వాళ్ళు అయితే కనుక కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మీలో ఎవరికైనా సరే దీనికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, మీకు ఆల్రెడీ బకాలలో పనిచేసిన అనుభవం ఉండి మీరు సూన్ వీసా కలిగి ఉంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వాళ్ళు కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోమని చెప్పండి. అప్పుడు మనం పెట్టిన డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు అప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.